ఇప్పుడు వరకు ఎవరు కట్టలే మీరు ఒడి బియ్యం.
లేదు, ఎవరు
మరి కడుతున్నావు చూడు.
వచ్చాడు
ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని
పెద్ద ఆయన అక్కడ ఉన్నాడు యుఎస్
కొబ్బరి చెప్పులు తీసుకో. మూడోసారి దాంట్లో వేసి
నాకు వచ్చిన తర్వాత వెళ్ళాడు.
తిరుగుతుండలో పెట్టి అవి దాంట్లో వేసి అవి పెట్టి దాంట్లో ఆ తిరుగుతుండ ముడి కట్టి దాంట్లో
ఎక్కడ ముడి కట్టిన
అంతే అంతే పెట్టేసి అంతే. నాలుగు నాలుగు మూలలు పట్టుకుంటాను.
అయిపోతుంది, అయిపోయింది, అయిపోయింది.
పెట్టేసి మూట పెడితే ఇటు పక్క చూడు, మూట తీసి
ఒరే ఏం మర్చిపోయావురా?
అమ్మా.
ఏంటో మర్చిపోయావు. ఒక బిడ్డ కావాలంటే రెండు చూపిస్తానంటే తీసుకురా. ఇదిగో నా పిల్లని చూపించు. వాళ్ళ ముక్కు మీద ఏలేసుకుని వెళ్ళిపోలాగా చేయకపోతే అప్పుడు నన్ను అడుగు. ఎంతో మందికి దానాలు చేసి ఎంతో మందికి పుణ్యం చేసుకుంటే ఎన్నో రకాలు చేస్తున్నావే, ఎందుకు అనిపించుకోవాలి? నేనున్నాగా, అంత అవసరం ఏముంది? నేనున్నా, నా కూతురుంది, అందరూ ఉన్నారు నీకు తోడుగా. ఎటువంటి ఇబ్బంది లేదు నీకు. అన్నీ సకలం అన్నీ చక్కగా జరిగిపోతాయి. ప్రతిదీ కూడా చక్కగా జరిగిద్ది.
ఒరే మంచినీళ్ళు తెచ్చా బాటిల్ ఏమన్నా
ఇప్పటికి నాలుగు అంతలు నిన్ను రెట్టింపు చేస్తా బిడ్డ.
మళ్ళీ మా ఇల్లు వాటాలు మళ్ళీ ఇప్పుడు గొడవలు వచ్చి స్టార్ట్ అవుతాయేమో. మళ్ళీ రాత్రి ఏదో మళ్ళీ ఇరకాటంలో పెడుతున్నారు నన్ను.
తాగలేదా?
నిన్న పది లక్షలు ఒప్పుకొని మళ్ళీ పది ఇవ్వలేని ఎనిమిది వేస్తా అంటున్నాడు.
ఈ పిల్లడు ఎవరు?
కోటేశ్వరుడు మా అన్నయ్య, రెండో అన్నయ్య. వాళ్ళ అబ్బాయికి లక్ష యాభై వేల రూపాయలు జీతం నెలకి మొన్న వచ్చాను, ఇవ్వలేడంట ఎనిమిది
ఎక్కడ ఊర్లో? మీ ఫ్రెండా? మీ స్కూలేనా?
ఒరే ఒరే ఏమి కాదురా బిడ్డ, అర్థమవుతుందా?
లక్షలు.
వాడు ఎన్ని కూడా మీ వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారా, ఒకటే ఆలోచిస్తున్నారు. వాడికి ఏముంది, ఎవరికి ఉంది, ఎవరు కడతారు, ఎవరు చేస్తాడు? మేము పిల్లలు కావాలి, మాకు ఎట్టొచ్చుగా, మాకు వదలొచ్చుగా, ఆడికి ఎంత పట్టేంటి అన్న ఆలోచనతో ఉన్నారు.
ఎక్కడ ఉంటారమ్మా వదిలితే? ఎక్కడ ఉండాలి? నేను నివసించాలి కదా, జీవించాలి కదా, నేను ఉండాలి కదా.
మరి జీవించాలి అని నేను బతకాలి, నేనే జీవించాలి, మీకు ఉంది కదరా. ఏంటి అది నా ఇష్టం. నేను ఎవరికో ఒక అనాథులకో బనాథులకో ఎవరికొకరు పెట్టుకుంటాను. మీ సంపాదన మీరు తినండి, నా సంపాదన నేను తింటా అని చెప్పు. నాకు ఒక కూతురు ఉంది అని చెప్పు. ఎక్కడుందిరా అంటే ఉందిరా చూపిస్తారా అను. నా కూతురికి పెట్టుకోవాలి, నాకు కూతురు ఉంది, పెళ్లి చేయాలి, కళ్యాణం అన్నీ చెయ్యాలి, నాకు ఏం లేదంటారేంటి మీరు, నాకు ఒక బిడ్డ ఉంది అని చెప్పు నీ వాళ్ళకి. అందుకే వాళ్ళు ఉడిబియ్యం కట్టించినా నీకు. నీకు ఎవరుండారా అంటే నాకు బిడ్డ ఉంది. ఎక్కడుందిరా రా చూపిస్తా, గుడి ముందుకు తీసుకొచ్చి ఇదిగోరా బిడ్డ. ముక్కు మీద వేలు పెట్టుకుని ఇప్పుడు ఎక్కడ వెనక తిరుక్కోకుండా వెళ్ళిపోతే ఒరే నా బిడ్డ నేను దుర్గమ్మ తల్లిని రా, అర్థమవుతుందా? నా బిడ్డ ఏదంటే అది చేస్తుంది. నువ్వు నా భక్తుడి సంగతి నాకు తెలుసు. నా భక్తుడివి చేసి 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 సేవలు చేసి ఇక్కడికి ఎందుకు రప్పించానో తెలుసా నీకు? నిన్ను అందరూ అంటున్నారని.
లడ్డు తింటావా? లడ్డు
ఎందుకు లేరు నా కొడుక్కి బిడ్డలు? ఎందుకు లేరు? ఉందిగా బిడ్డ అని రప్పించా. నా బిడ్డలా ఉంది నీకు బిడ్డ, నీకు బిడ్డ ఉంది లేదని చెప్పొద్దు.
ఉమ్.
ఎక్కడా
అలాగే.
ఎక్కడుందిరా అంటే తీసుకురా, నీ వెనకాల తీసుకొచ్చి ఇదిగోరా బిడ్డ అని చెప్పు. ముక్కు మీద వేలు పెట్టుకుని తిరగకుండా పోతారు రా బిడ్డ.
అలాగే.
అర్థమవుతున్నా ఆదిరా?
అలాగే.
కొట్టు కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టు.
అలాగే.
ఒక లక్ష పది లక్ష కదా, ఒక లక్ష అటు ఇటు వదిలిపారేరా.
అలాగే. అలాగే.
ఏం కాదు, నీ తల మీద బలాదూరు.
అలాగే. అలాగే.
తేలిపోవాలి.